పోలీసులకు అసలు ఏంటండి సంబంధం ఎందుకు రాజకీయాలకు పోలీస్ శాఖ వేదిక అవుతోంది ఎందుకు వై రాష్ట్రానికి పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉంది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఇప్పటి వరకు ఒక్క ఆధారాన్ని కూడా ఆయన చూపలేకపోయారు మరి ఆయన మీద ఏం చర్య తీసుకుంటారు ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అసలు నేను అధికారంలోకి రాగానే నేను అందరినీ తీసుకొచ్చి నిలబడతాను అని అబద్ధపు ప్రచారాలు చేశారే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు పోలీస్ వ్యవస్థ మొన్నటికి మొన్న కల్తీ నెయ్యి కలిసింది అని చెప్పి తిరుమల లడ్డు విషయంలో మొత్తం దేశం అంతా కూడా ఉలిక్కి పడింది ఒకసారి మీరు చేసిన వ్యాఖ్యలకి ఎంతో మంది హిందువుల మనోభావాలు దెబ్బతీసారే మీ అబద్ధపు ప్రచారాలతో మరి వాళ్ల మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు ఈ కామెంట్ల ఆధారంగా సోషల్ మీడియాలో విస్తృత ప్రచారాలు అబద్ధ ప్రచారాలు చేస్తున్న ప్రతి ఒక్కళ్ళ మీద మీరేం చర్యలు తీసుకుంటారు నా మీదనే నా మీదనే ఇంత నీచ కామెంట్లు ఇంత అబద్ధ ప్రచారాలు చేస్తున్న వాళ్ళ మీద మీరు ఏం చర్యలు తీసుకుంటారు చెప్పండి తెలియాలి నాకు అంటే మీరు అనుకుంటూ ఉండొచ్చు కొంచెం వీళ్ళని ఇబ్బంది పెడితే కొంచెం నొక్కి పెడితే ఏముంది భయపడి వెళ్ళిపోతారులే అని మీరు అనుకుంటుండొచ్చు మీరు మమ్మల్ని ఎంత మానసికంగా దెబ్బతీయాలి అనుకున్నా మేము వెనక్కి తగ్గం మేము వెనక్కి తగ్గం చేశారు మీకు చేతనైనంత చేశారు ఇండస్ట్రీలో ఒక పని లేకుండా చేశారు పర్వాలేదు నిలబడి తట్టుకునే శక్తి నాకుంది ఇలా ట్రోల్స్ చేస్తారా ఇలా భయపడతారా అడ్డుకునే ధైర్యం నాకుంది నిలబడి పోరాడే ధైర్యం మాకుంది మా పార్టీలో ఉన్న మహిళా నేతలపై మీరు ఎంత అసభ్యకరంగా మాట్లాడినా మమ్మల్ని ఎంత కృంగదీయాలని చూసినా వెనకడుగు వేసే ప్రసక్తి లేదు రాష్ట్రంలో మహిళలపై జరిగినటువంటి ఈ అత్యాచారాలని అఘాయిత్యాలకి హత్యలకి ఇవన్నీ పాల్పడుతున్న నిందితులపై మీరు కఠిన శిక్ష తీసుకోవాలి ఖచ్చితమైన యాక్షన్ తీసుకోవాలి ఆ నిందితులకి శిక్ష పడాలి వైఎస్ఆర్ సిపి పార్టీ తరఫున చాలా గట్టిగా మా మహిళా నేతలు అందరి తరఫున ఈ రోజున మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రంలో మహిళలపై జరిగినటువంటి అఘాయిత్యాలకి మీరు ఏం సమాధానం చెప్తారు విఆర్ డిమాండింగ్ అన్ ఆన్సర్ ఒకవేళ ఇదే గనక కొనసాగితే మాత్రం ఇలాగే కనుక జరుగుతుంటే మాత్రం ఓకే పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మేము రెడీ ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తాము మహిళలకి అండగా నిలబడుతుంది వైఎస్ఆర్ సిపి పార్టీ ఎప్పుడు ఎప్పుడు మేము అండగా నిలబడతాం అసలైన మహిళా శక్తి ఏంటో అవసరం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు చూపిస్తాం మీరు ఇలాగే కొనసాగితే మాత్రం జైహింద్ చేసామన్న తీసుకునేది ఎవరు యాక్షన్ తీసుకునేది ఎవరు వచ్చే వేల కంప్లైంట్లలో ఒకటి నేను ఒక్కదాన్నే కాదు కదన్నా సైబర్ క్రైమ్ బాధితురాలని ఎంతమంది ఆడపిల్లలు లేరు ఎంతమంది లేరు అమెరికా నుంచి కూడా ట్రోల్ చేస్తున్నారు అన్న మీరు ఓన్లీ హైదరాబాద్ అడుగుతున్నారు అమెరికా నుంచి కూడా ట్రోల్ చేస్తున్నారు అక్కడి నుంచి అంటే వీళ్ళు ఏంటంటే ఇది ఓకే మన అపోజిట్ పార్టీ సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చారు తేలిక చిలకన అందరి అందరి చులకనే ఉన్నాయి ఇందాక మనం మాట్లాడుకున్నట్టు కానీ పక్క వాళ్ల మీద బురజల్లడం మాత్రం చాలా ఈజీ అది కరెక్ట్ కాదు కదమ్మా అంతే భయపెట్టేస్తే భయపడి పారిపోతారు అనుకుంటున్నారు ఏం పర్వాలేదు మహిళలు డెఫినెట్ గా ఎవరైనా ఎవరు బాధపడినా మా పార్టీ చూస్తూ ఊరుకోదన్న కచ్చితంగా ఎవరికి ఏ విధంగా న్యాయం చేయాలో ఆ విధంగా న్యాయం జరుగుతుంది చేస్తారు ఇది విషయం ఇంతకు ముందు జగన్మోహన్ రెడ్డి గారైనా మా పార్టీ ఇతర మహిళా నాయకులైనా మహిళా అధ్యక్షురాలు కళ్యాణి గారైనా ప్రతిసారి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నారు రోజాగారు కూడా చెప్తూ వస్తున్నారు మళ్లీ చెప్తున్నాము ఎవరైనా సరే మహిళలకి ఖచ్చితంగా అండగా నిలబడేటువంటి పార్టీ మన వైఎస్ఆర్ సిపి ఖచ్చితంగా తగిన చర్యలు తీసుకుంటారు డెఫినెట్లీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ